హాయ్ అండి, ఈరోజు మనం కాలర్ నెక్ డ్రెస్ కటింగ్ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కాలర్ నెక్ డ్రెస్ చూపిస్తాను చూడండి. ఇది స్టిచ్చింగ్ చేసాక ఈ విధంగా వచ్చింది. దీన్ని ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా కాలర్ వచ్చింది. High neck front part collar neck కదా, ఖచ్చితంగా ఓపెన్ పెట్టుకోవాలండి. ఇదిగోండి, క్రిందన ఈ విధంగా వస్తాయి కట్స్ దగ్గర. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది కాలరు. ఇదంతా మీకు కటింగ్లో చూపిస్తానండి. ఇదిగోండి, ఫ్రంట్ ముందు ఓపెన్ పెట్టుకోవాలండి మెడ వెళ్ళటానికి, మనం కాలర్ నెక్ పెట్టాం కాబట్టి. 3/4 హ్యాండ్స్ పెట్టుకున్నానండి. ఇదిగోండి, హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తాను. మొత్తము స్టిచ్చింగ్ చేసేసరికి ఈ విధంగా డ్రెస్ వస్తుంది. ఇప్పుడు మీకు కటింగ్ వీడియో చూపిస్తాను చూడండి, ఎలా కట్ చేసుకోవాలో. ముందుగా అయితే మనం ఇచ్చిన ఆది డ్రెస్ కొలతలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం డ్రెస్ కొలతలు అయితే తీసుకొని ఒక దగ్గర రాసుకున్నాను. లైనింగ్ క్లాత్ తీసుకొని రెండు మడతలు ఇట్లా వేసుకొని చూపించే విధంగా ఈ జాయింట్లు అయితే మన సైడ్ ఉండాలండి, ఓపెన్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం రాసి పెట్టుకున్నాను. ఇదిగోండి, లైనింగ్ అయితే నాకు 38 వచ్చిందండి. యాక్చువల్లీ అయితే 42 రావాలి డ్రెస్ మొత్తం. మనం కుట్టాక 42 వస్తుందండి. ఇది లైనింగ్ కదా, 38 పెట్టాను. ఒరిజినల్ కుట్టేసరికి 42 వస్తుందండి. ఒరిజినల్ క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా. షోల్డర్ 7.5 వచ్చిందండి. అంటే మొత్తం 15 వస్తుందండి. అందులో హాఫ్ మనం పెట్టుకోవాలి, 7.5. 7.5కి మార్కింగ్ వేసుకొని క్రింద వైపు కూడా 7.5 పెట్టుకోవాలి. ఇది చెస్ట్ లూజ్ అండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా ఎల్ షేప్ మనం మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత వచ్చిందో అంతే చంకదింపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, 1.5 ఇంచెస్ మనం కార్నర్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రౌండ్గా గీసుకోవాలి, మనం కటింగ్కి బాగుంటుంది. ఇది పైనుంచి కిందికి 11 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలండి. 14 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి నడుము గురించి. 21 ఇంచెస్ దగ్గర హిప్ గురించి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 9 వచ్చింది.
నడుము లూజ్ వచ్చేసి 8 పెట్టాలండి. 14 పైనుండి 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని 8 ఇంచీలు పెట్టుకోవాలండి. ఇదిగోండి, హిప్ లూజ్ వచ్చేసి 21 ఇంచెస్ లేదా 20 ఇంచుల దగ్గర మనం పెట్టుకోవచ్చు. ఇట్లా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇంక నడుము లూజ్ వచ్చేసి 8 వచ్చిందండి. చెస్ట్ లూజ్ వచ్చి 9.5 అండి. హిప్ లూజ్ వచ్చేసి 10.5 అండి. 10.5 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుంటాం. ఆ మార్కింగ్ కలుపుతూ మనం లైన్లు గీసుకోవాలండి. ఇది షేప్ వచ్చే విధంగా మనము ఇగోని చూపించే విధంగా లైన్లు గీసుకోవాలి. ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా ఆ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ చేస్తే సరిపోయిద్దండి. 2 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి మనం ఎక్స్ట్రా ఖర్చు గురించి. హిప్ దగ్గర మాత్రం మనం ఒకటి పెట్టుకోవాలండి, 1 ఇంచెస్. ఎందుకంటే మనము కట్స్ వేసేటప్పుడు నీట్గా వస్తుంది. ఎక్కువ పెట్టుకోకూడదు, 1 ఇంచు పెట్టుకోవాలి. హిప్ దగ్గర ఎంత లూజ్ తీసుకున్నామో దానికి 1 ఇంచు లేదా 1.5 ఇంచెస్ కలిపేసి డ్రెస్ అడుగు భాగం తీసుకోవాలండి. లైక్ చేయండి. ఇదిగోండి, డ్రెస్ అడుగు భాగం లైన్గా కట్ చేసుకుంటాం ఏవైనా హెచ్చు తగ్గులు ఉంటే. పైన 10.5 వచ్చింది కదండి, హిప్ దగ్గర పెట్టాను కదా, కిందనైతే 11.5 లేదా 12 పెట్టుకోవచ్చు. ఇదిగోండి 12 పెడుతున్నాను. 1.5 ఇంచెస్ పెట్టానండి చివర. 1 ఇంచు పెట్టుకోవచ్చు, 1.5 అయినా పెట్టుకోవచ్చు. 1 ఇంచు పెడితే లైన్గా వస్తుంది. ఇగోండి, దీనికి లైన్గా ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్గా మనం గీసుకోవాలి స్కేల్ పెట్టేసి. ఈ విధంగా ఇప్పుడు మనం కట్ చేసుకోవాలండి. ఇవి రెండు పీసులు అండి, ఫ్రంట్ బ్యాక్. జాయింట్ ఉంటుంది కదండి, ఆ జాయింట్ ముందు కట్ చేసుకోవాలండి పైన మెడ దగ్గర.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏమొచ్చి మనం ఆ మార్కింగ్ చేసుకునే దీని మీద మనం అలాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా ఒరిజినల్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ ఒక 3 ఇంచీలు 4 ఇంచీలు తక్కువే తీసుకోవాలండి, పైకే తీసుకోవాలి కిందన. ఇదిగోండి, ఇది ఫ్రంట్ బ్యాక్ డెట్ చేసుకుందాం. ఇదిగోండి, అవి రెండు పీసులు వచ్చాయి కదా, ఫ్రంట్ బ్యాక్. ఇదిగోండి, ఇప్పుడు ఇవి 4 అనమాట, ఫ్రంట్ది బ్యాక్ది కలిపి. ఇక్కడ టక్స్ అట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా మరి అస్తమానం కోల్చుకోక్కర్లేదు. ఇదిగోండి, ఫ్రంట్ భాగంకి నేను లోతు తీసాను. ఇది ఒరిజినల్ క్లాత్ అండి, ఇది ఫ్రంట్ అండి. ఇదిగోండి, ఒరిజినల్ క్లాత్ని మనము సెట్ చేసుకున్నాం అనుకోండి, క్లాత్ నీట్గా వస్తుంది. ఫ్రంట్ భాగం పెట్టేసి ఇదిగోండి చూపించాం కదా, క్రిందన 4 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకున్నానండి లైనింగ్ కంటే. నేను ఫ్రంట్ కట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ మళ్ళీ ఒరిజినల్ క్లాత్ మీద వేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్లేదండి, మనం మొత్తము జాయింట్ చేశాక మిగిలిన క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఇట్లా రాసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో మనకి అర్థమైపోద్ది. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాను కదా, అందులోన షోల్డర్ ఏమొచ్చి 4 ఇంచెస్ పెట్టుకున్నాను. 4 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్ అండి.
క్రిందికి 1 ఇంచి మాత్రమే పెట్టుకోవాలండి. ఇది కాలర్ నెక్ కదా, 1 ఇంచి డౌన్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ని కూడా అట్లా పెట్టేసుకొని లైన్గా ఒక లైన్గా అట్లా గీసుకొని మనం షేప్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. కాకపోతే పెద్ద రౌండ్ చేయకూడదండి, ఇది కాలర్ కాబట్టి లైట్గా ఇవ్వాలి. ఇదిగోండి లైనింగ్ మాత్రమే కట్ చేశాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. నెక్ షోల్డర్ 4 పెట్టుకున్నాను. నెక్ ఏమొచ్చి 3.5 అండి. ఇంకోటి సేమ్. ఇంకోటి నెక్ దింపు ఏమొచ్చి 3 ఇంచెస్ పెట్టాను. డౌన్ 3 ఇంచెస్ పెట్టుకొని అది మనం రౌండ్గా కట్ చేసుకోవాలండి. దీనికి కాలర్ పెట్టాలండి, కాలర్ అతకాలి కదా. ఇదిగోండి రౌండ్గా మనం గీసుకొని కట్ చేసుకోవాలి. ఎక్కువ రౌండ్ అయితే పెట్టకూడదండి, అట్లా లైట్గా అట్లా పెట్టాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ఖచ్చితంగా ఓపెన్ పెట్టుకోవాలండి 4 ఇంచెస్. లైక్ 4 అయినా 5 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 4 ఇంచెస్ పెడతానండి. డౌన్ అట్లా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. ఈ విధంగా వచ్చిందండి మొత్తం కట్ చేసేసరికి. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఒరిజినల్ క్లాత్ని 4 మడతలుగా వేసుకొని ఓపెన్స్ ఆపోజిట్ వైపు పెట్టేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలి. ఇదిగోండి ఆది డ్రెస్తో సమానంగా హ్యాండ్ ఏమొచ్చి పైన అట్లా పరిచేసుకొని నీట్గా సర్దుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇదిగోండి పైన ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని కరువుకి వచ్చే విధంగా మనం హ్యాండ్ ఏమొచ్చి కట్ చేసుకోవాలి. 1.5 ఇంచు పెట్టుకున్నానండి. 8 ఇంచెస్ వచ్చాయండి ఆర్మ్ లూజు ఇక్కడట నాకు. అగోండి, హాఫ్ దగ్గర 8 ఇంచెస్లో హాఫ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ పై డాటు ఇది రెండు కలిసే విధంగా మనము కరువు షేప్ ఇచ్చుకోవాలి హ్యాండ్కి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇంక కొలతలు లేకుండా ఆ మార్కింగ్ మీద అలా కుట్టుకొని వెళ్ళిపోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పైన ఒక డాట్ పెట్టుకోవాలండి. ఇదిగోండి హ్యాండ్స్ ఈ విధంగా వచ్చాయి. ఫ్రంట్ పార్ట్కి లో కటింగ్ తీసుకోవాలండి హ్యాండ్స్కి. 1 ఇంచి దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ చివర 2 ఇంచెస్ వదిలేసాక 1 ఇంచి దగ్గర ఒక డాట్ పెట్టుకొని సెంటర్లో 3/4 ఇంచి దగ్గర ఒక డాట్ పెట్టుకొని 3 డాట్లు కలిసే విధంగా మనం ఆ విధంగా గీసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. అది అలా కట్ చేసుకోవాలండి. ఇంతేనండి కటింగు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కటింగ్ వచ్చింది కదా హ్యాండ్. ఇదిగోండి ఇక్కడ ఒక డాట్స్ పెట్టుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ అని అర్థమైపోతుంది, ఫ్రంట్ వైపు పెట్టేది అదే అనేసి. ఇంతేనండి cutting, collar neck dress cutting ఫైనల్గా ఈ విధంగా వస్తుందండి డ్రెస్సు. Thank you అండి.